Hi అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. అదే millets Idli అండి. రెగ్యులర్గా మనం తినే ఇడ్లీ పిండిలో మనం ఇడ్లీ రవ్వ అంటే రైస్తో చేసిన రవ్వ ఉంటుంది కదా, అది ఎక్కువ తినకూడదు. మనం ఇట్లాంటి millets తో కనుక చేసుకుంటే హెల్తీ హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అన్నిట్లో షుగర్ పేషెంట్స్కి అయితే the best recipe అని చెప్పచ్చు ఇదైతే. చూసారా, చూస్తానికి కూడా టేస్ట్ కూడా నార్మల్ ఇడ్లీలానే ఉంటుందండి. మనం రాగి ఇడ్లీ అయినా దాని కలర్కి కొంతమంది లైక్ చేయరేమో కానీ ఇదైతే ఆ కలర్ డిఫరెన్స్ కూడా ఉండదు. చూస్తానికి అచ్చం మా రెగ్యులర్గా మనం చేసుకునే ఇడ్లీలానే ఉంటుంది. టేస్ట్ మటుకి దానికన్నా ఎక్కువే ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మరి millets Idly చేసుకోవడం ప్రిపరేషన్ చాలా కష్టంగా ఉంటుందేమో, చాలా టైం టేకింగ్ ఏమో అనుకుంటారు కదా, అలా ఏమి ఉండదు. నేను ఈరోజు మీకు చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే బ్రాండ్లో నేను ఈ millets Idly రవ్వ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీకు ఏ బ్రాండ్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. నేనైతే ఇది డీమార్ట్ అండి. డీమార్ట్ అంటే మన సూపర్ మార్కెట్లో కాకుండా డీమార్ట్ రెడీ యాప్లో ఉంటుంది కదా, నేను యాప్ ద్వారా బుక్ చేసుకున్నాను ఇదైతే. చూసారా, దీంట్లో అన్ని రకాల millets ఉన్నాయండి. రాగులు ఉన్నాయి, అలానే జొన్నలు, అరికెలు, సామెలు, ఇట్లా రకరకాల millets అన్నీ తీసుకుని తయారు చేసిన ఇడ్లీ రవ్వ అండి ఇదైతే. మనకు ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ దొరుకుతుంది. నేనైతే అవి తెప్పించేసి పెట్టుకుంటానండి. సో ఇప్పుడు ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూసుకున్నాము. ఒక కప్పు మినప్పప్పు నేను తీసుకొని నానబెట్టేసుకున్నాను. రెగ్యులర్గా మనం ఇడ్లీకి ఎలా నానబెడతామో అదేవిధంగా ఇప్పుడు మీకు చూపిస్తుందేనండి రవ్వ. రవ్వ ఇలా ఉంటుంది మనకు ప్యాకెట్లో అయితే. సేమ్ ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల రవ్వ అండి. చూసారా రవ్వగా ఎలా ఉందో, దీంట్లో అన్ని రకాలు millets కలిసి ఉన్నది దీంట్లో. సో దీన్ని మనము వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకోవటం ఎలా అంటే, మనము ఇడ్లీ మినపప్పు అయితే మటుకు ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. ఈ ఇడ్లీ రవ్వ మటుకి టూ అవర్స్ నానబెట్టాలండి మనము. సో నేను ఎప్పుడైతే మినపప్పు కడిగి నానబెడతానో అప్పుడే రవ్వ కూడా కడిగి నానబెట్టేసుకుంటాను. అంటే నేను మార్నింగ్ కడిగి పెట్టేసుకున్నాను, ఈవినింగ్ అండి పప్పు నానబోయింది. రవ్వ కూడా నేను మార్నింగే నానబెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు పప్పుని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెగ్యులర్గా మనం ఇడ్లీకి ఎట్లయితే గ్రైండ్ చేసుకుంటాం సేమ్ అదే ప్రాసెస్ అండి, ఇంక ఎటువంటి మార్పు లేదు. ఆ ఇడ్లీ పిండి తీసుకుని రవ్వలో వేసేసుకున్నాను. నేను సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా రవ్వను పిండి అనేది బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలిపేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని మనము ఎయిట్ అవర్స్ పర్మిట్ చేయాలండి. మనం నైట్ కలిపి పెట్టేసుకుంటే మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. మార్నింగ్ చూపిస్తున్నాను చూసారా, ఇట్లా ఫర్మెంట్ చేయడం వల్ల ఇడ్లీ పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. మనం ఇడ్లీ వేసుకున్నప్పుడు ఈ విధంగా పొంగాలండి. పొంగకపోతే మటుకి ఇడ్లీ అనేది గట్టిగా ఉంటుంది. అది నార్మల్ ఇడ్లీ అయినా సరే, ఏ ఇట్లాంటి ఇడ్లీ అయినా సరే ఫర్మెంట్ అనేది చెయ్యాలి మనము. చూసారా, ఒకసారి ఇడ్లీ పిండిని మనం కలిపేసుకుందాము. ఇప్పుడు లైట్గా కలుపుకోవాలి. బా మొత్తం కలిపేస్తే మళ్ళీ దాంట్లో ఉన్న ఆ ఎయిర్ అంతా పోయిందంటే ఇడ్లీ గట్టిగా వస్తుంది. మనము ఈ విధంగా లైట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకునేటప్పుడు ఇడ్లీ ఎలా వేసుకోవాలో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి. లేకపోతే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు అండి. చూసారా, ఈ విధంగా విధంగా జారుడుగా కొంచెం గట్టిగా జారుడుగా ఈ విధంగా ఉంటే ఇడ్లీ అనేది కరెక్ట్గా వస్తుంది. సో నేను పిండి ఒకసారి కలిపేసేసుకున్నాను. నేనైతే ఈ ఇడ్లీ దాంట్లో వేసి నేను ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ రాయలేదండి. నేను రెగ్యులర్గా అయినా సరే నేను ఎటువంటిది రాయను ప్లేట్కి అనేది. మీకు ఇష్టం, మీరు రాసుకుంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం రాసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని రెగ్యులర్గా మనం ఎట్లయితే ఇడ్లీ ఉడకబెడతామో సేమ్ అదే విధంగా ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మనం ఉడికించేసుకుంటే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుందండి. నేను దీంట్లోకి ఈరోజు ఒక స్పెషల్ చట్నీ చూపిస్తున్నాను, kaaram chutney. మాకు మామూలు చట్నీతో పాటు ఒక kaaram chutney కూడా ఉండాలి. సో నేను ఈరోజు ఈజీగా అయిపోయే kaaram chutney చూపిస్తున్నానండి. ఇదేం లేదు, మా దగ్గర మసాలా కారం ఉంటుంది కాబట్టి మాకు చాలా ఈజీ. ఒకవేళ లేని వాళ్ళకి చెప్తున్నాను. ఒక నాలుగు స్పూన్ల కారం తీసుకోండి, దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ సాల్ట్ అండి, లేదంటే రుచికి తగ్గట్టుగా తీసుకోవాలి. అలానే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కొంచెం మెత్తగా దంచేసి ఈ పొడిలో కలిపేసేసుకోవాలండి. అలా కలిపేసేసుకున్న దాంట్లో ఇప్పుడు నేను ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఇప్పుడు మిగిలితాది వాటర్ పోసుకోవాలండి. మనము వాటర్ ఎట్లా అంటే మనం ఆ కన్సిస్టెన్సీ చూసుకోవాలి, మనకి మరీ పల్చగా అయిపోకూడదు. చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకొని కలిపేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. లేదు మొత్తం ఆయిల్తో అయినా సరి కలుపుకోవచ్చు, కాకపోతే ఆయిల్ ఎక్కువ వాడడం కాబట్టి ఈ విధంగా కొంచెం ఆయిల్ టేస్ట్ కోసము కొంచెం ఈ వాటర్ పోయటం ద్వారా ఏమిటంటే మనకి కొంచెం ఆ లిక్విడ్ ఫామ్ అనేది మనకి చట్నీ లాగా వస్తుంది. చూసారు కదా, బాగా కలిపేసుకుని ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఈ చట్నీ ఇన్స్టెంట్ kaaram chutney అండి. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది మన టిఫిన్స్లో కాదు, మనం ఎప్పుడైనా బజ్జీలు కానీ, అంటే అరటికాయ బజ్జీ, బంగాళ ఇలాంటి బజ్జీలు చేసుకున్నప్పుడు కనుక ఇలాంటి చట్నీ వేసుకొని సర్వ్ చేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది. సో ఇవాళ నేను ఇడ్లీతో పాటు ఈ చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను. చూసారా, ఒక పది నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేనైతే ఈరోజు పల్లీ చట్నీ కాదు, కొబ్బరి అను పుట్నాల పప్పుతో చట్నీ చేశాను. దాని కాంబినేషన్గా ఎర్రకారం చట్నీ అండ్ ఇడ్లీ అండి. మీ ఇష్టం, ఇప్పుడు ఇడ్లీ మీద నెయ్యి వేసుకొని టేస్ట్ చేసినా బాగుంటుంది, నెయ్యి లేకుండా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇడ్లీ చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా, లోపలంతా ఉడికి కూడా ఎంత సాఫ్ట్గా ఉందో ఇడ్లీ అనేది. చాలా బాగుంటుందండి ఇడ్లీ. మీరు నార్మల్ ఇడ్లీ కదా, ఒకసారి టేస్ట్ చూస్తే కనుక మీరు మళ్ళీ మళ్ళీ ఇదే ఇడ్లీ చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. నేనైతే చెప్పాను కదా, డీమార్ట్ రెడీ యాప్ ఉంటుంది కదండి, దాంట్లో బుక్ చేసుకున్నాను. దాంట్లో చాలా రకాల బ్రాండ్లు దొరుకుతాయి. నేనైతే ఈ బ్రాండ్ తీసుకున్నాను మీకు చూపించింది. మరి ఇదేనండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.